మాతరం, వందే మాతరం.
తర్వాత కొబ్బరికాయ కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ కు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి, భారత్ మాతాకు, మహాత్మా గాంధీకి, స్వతంత్ర భారత్ కు బిఆర్ అంబేద్కర్ గారికి. ఒకసారి ఆ మహానుభావుల యొక్క త్యాగ ఫలితమే ఈరోజు మనం స్వేచ్ఛగా జీవిస్తున్నాం. అందరూ కూడా వారిని స్ఫూర్తిగా తీసుకోవాలి. స్ఫూర్తిగా తీసుకుని మన దేశానికి మనం వెనుదన్నుగా ఉండి ప్రపంచ దేశాల్లో భారతదేశాన్ని ఒక అగ్రగామి దేశంగా మనందరం కూడా నిలపాలంటే అందరం కూడా ఒక తాటిపై కుల, మత, భాష, జాతికి వ్యతిరేకంగా అందరం కూడా సొంత అన్నదమ్ముల్లాగా ఉండి భారత జాతిని ప్రపంచ దేశాల్లో అగ్రగామిగా నిలపాలి. అందరూ కూడా వచ్చి పెద్దలు గారు, అరుణ మేడం గారు, అలాగనే పెద్దలందరూ కూడా వచ్చి కొబ్బరికాయ కొట్టవలసిందిగా ప్రార్థిస్తున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, స్వతంత్ర భారత్ కు, స్వతంత్ర భారత్ కు. తర్వాత మన కొట్టండి సార్, రండి సార్. భారత్ మాతాకు, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, బిఆర్ అంబేద్కర్ గారికి, స్వతంత్ర భారత్ కు, స్వతంత్ర భారత్ కు.
రెడ్డి గారు గాంధీ మహాత్ముడికి కొబ్బరికాయ కొట్టి నివాళులు అర్పిస్తున్నారు. బోలో స్వతంత్ర భారత్, బోలో స్వతంత్ర భారత్ కు, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి.
ఇప్పుడు గౌరవనీయులు పెద్దలు మన మాచర్ల పట్టణ సిఐ గారు అయినటువంటి టి ప్రభాకర్ రావు గారు త్రివర్ణ పతాకాన్ని ఎగురవేస్తారు. అందరూ కూడా సావధాన పొజిషన్లో ఉండి శ్రద్ధగా దేశభక్తితో ఆ యొక్క జెండా వందన కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తున్నాం.
తీసారా? శాంపుల్ తీసారా? మీరు కాదు, మీరు పక్కన ఉండండి.
మీరు పైకి పని
స్లోగా.
లాగండి సార్, లాగాలి లాగాలి.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, భారత్ మాతాకి, మహాత్మా గాంధీకి, మహాత్మా గాంధీకి, బిఆర్ అంబేద్కర్ గారికి సెల్యూట్.
జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ, వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా, తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశిష మాగే, గాహే తవ జయ గాథా. జనగణ మంగళ దాయక జయ హే భారత భాగ్య విధాత, జయ హే జయ హే జయ హే జయ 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 హే జై హింద్.
స్వాతంత్ర సమరయోధులు వీళ్ళంతా త్యాగ ఫలమే ఈరోజు మనకి 78వ స్వాతంత్ర దినోత్సవంలో మనందరం పాల్గొనగలిగాం. అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. చిన్నపిల్లలు కూడా మీరు దేశానికి సంబంధించి అన్ని విషయాలు తెలుసుకొని దేశానికి ఉపయోగపడే విధంగా మన పోలీస్ సిబ్బంది కూడా మన దేశానికి ఉపయోగపడే విధంగా ఆ విధంగా సేవలు చేయాలని కోరుకుంటూ అందరికీ మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. Thank you very much.
Madam గారు, ఎస్ఐ మేడం గారు, ఒక నిమిషం.